నమస్తే, నేను రాజేశ్వరి. అప్పుడు మీకు ఈ గ్రో బ్యాగ్లో నేను అట్లా అంతా చేసుకున్నది పువ్వులు, మళ్ళీ కొత్తిమీర, పుదీనా అన్నీ నేను ఏది పడే బయట జమ చేసుకున్నాను కదా. ఇదంతా ఇందులో వేసిన, వేసి మట్టి వేసి బెల్లం నీళ్ళు కూడా పోసినాను కదా. చూడండి ఎంత బాగా తయారైంది. ఇలా ఎర్త్వాములు చూడండి, ఇది అంతే దండ, ఈ పూలది దారం చూడు అట్లనే అయింది. ఇగో ఎర్త్వాములు చూడు, ఇగో ఎర్త్వాములు చూడు. మట్టి కూడా మంచిగా స్మూత్గా తయారైంది. ఇప్పుడు నేను వీటిలో మళ్ళీ అప్పుడు నర్సరీకి వెళ్ళి తెచ్చుకున్నా కదా, ఇది పచ్చడికాయలు అన్నీ తెచ్చుకున్నాను కదా, మళ్ళీ ఫ్రెష్గా వేస్తా, ఈ మట్టితోనే వేస్తా. ఇగో ఎర్త్వాము చూడు, ఇగో ఎర్త్వాములు, ఇగో ఎన్ని ఎర్త్వాములు అయినాయో, ఇంత మంచి కంపోస్ట్ తయారైంది. అయితే నేను ఇది తీసేసి మళ్ళా అక్కడ ఉన్న అంత మళ్ళీ ఇందులో వేస్తా, వేసి మళ్ళీ మీకు అదేం బెల్లం నీళ్ళు అవి కూడా కలిపి వేసేస్తా. ఇప్పుడైతే నాకు చెట్లకి తోటలకైతే మట్టి అయితే వచ్చింది. నేను మట్టి కూడా కొనుక్కుంటలేను, చాలా తక్కువ చేసేసిన. ఇక పూల దండలు, పువ్వులన్నీ పోయినాయి, ఉత్త దారాలు మిగిలినాయి. ఇలా ఏదో అన్నీ అవే. ఇట్లా మన ఇంట్లో మనమే మంచిగా ఎరువును తయారు చేసుకోవచ్చు. ఇట్లా బయట ఏం చెత్త వాళ్ళకి వేయకుండా మనమే ఇంట్లో వేసుకుంటే కొనుక్కోవాలన్నా కూడా చాలా కాస్ట్లీ అయిపోతుంది. ఇగో ఎర్త్వాములు అయితే చాలా ఉన్నాయి ఇంట్లో. ఇగో ఇగో చెట్లు కూడా బాగా అవుతాయి మనకి, ఏ విత్తనం పెట్టుకున్నా కూడా మంచిగా అవుతాయి. ఇంకో ఎట్లా అంటే అట్లా ఉన్నాయి ఎర్త్వాములు. నిండుగా పెట్టేస్తాను, వెంటనే పెట్టేసుకుంటా. మళ్ళీ 2 రోజులు చేస్తే మట్టికి ఎర్త్వాములు చచ్చిపోతే కష్టం. ఎంత మంచిగా అయింది చూడు, ఇంత ఇంత ఎరువు అయింది. ఇగో అప్పుడు టెంకలు, మా మామిడికాయ టెంకలు మొత్తం కంపోస్ట్ అయిపోయి రెడీగా ఉంది. చెట్టు కూడా వచ్చింది కదా, ఇది నేను గుడిలో ఇచ్చేస్తా. మాకు దగ్గరలో గుడి ఉంది, ఒక గుడి, హనుమంతుని గుడి, అందులో పెట్టేస్తా వాళ్ళకి. ఎందుకంటే మన ఇంట్లో మనం పెంచుకోలేము అంత అంత పెద్దది. నా ఒకటి 24 బై 25 మనం ఒక గ్రో బ్యాగ్ తెచ్చుకుంటే మన ఎరువు మన ఇంట్లోనే అవుతుంది. ఇప్పుడు ఇదంతా వేసేసుకొని మళ్ళీ కొంచెం మట్టి వేసి బెల్లం నీళ్ళు వేసి పెట్టేస్తాం. మళ్ళీ సేమ్ నాకు మళ్ళీ ఇది మళ్ళీ నా 5-6 తొట్లకు మట్టి చెట్లు కూడా అయితే ఫ్రెష్గా మంచిగా పెరుగుతాయి చెట్లు కూడా. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.